Nagarjuna Sagar Srisailam జలాశయానికి భారీ వరద కొనసాగుతుంది. దీంతో జలాశయం 10 క్రస్ట్ గేట్ల ద్వారా ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపడుతూ దిగువన ఉన్న నాగార్జున సాగర్ రిజర్వాయర్ కు 2,32,843 క్యూసెక్కుల వరద నీరు జలాశయంలోకి వచ్చి చేరుతుంది. సాగర్ జలాశయం క్రమక్రమంగా పెరుగుతుంది. దీంతో జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులకు కాగా ప్రస్తుతం 522.20 అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.50 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 153.31 టీఎంసీల వద్దకు నీరు నిల్వ ఉంది. నాగార్జున సాగర్ శ్రీశైలం జలాశయానికి భారీ వరద కొనసాగుతుంది. దీంతో జలాశయం 10 క్రస్ట్ గేట్ల ద్వారా ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపడుతూ దిగువన ఉన్న నాగార్జున సాగర్ రిజర్వాయర్ కు 2,32,843 క్యూసెక్కుల వరద నీరు జలాశయంలోకి వచ్చి చేరుతుంది. సాగర్ జలాశయం క్రమక్రమంగా పెరుగుతుంది. దీంతో జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులకు కాగా ప్రస్తుతం 522.20 అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.50 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 153.31 టీఎంసీల వద్దకు నీరు నిల్వ ఉంది.